3 రోజుల్లో 30 లక్షలు తెచ్చిపెట్టిన కళ్ళు ఉప్పు పరిహారం ఎన్నో లక్షల మంది కుటుంబాలని కాపాడిన పవర్ఫుల్ తాంత్రికం. మా వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతిరోజు మనం ఎన్నో పూజలు, పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో నిజంగా 3 రోజుల్లో 30 లక్షల రూపాయలను తెచ్చిపెట్టిన ఒక శక్తివంతమైన కళ్ళు ఉప్పు పరిహారం ఇది. ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని ఎంతోమంది అంటే ఎన్నో లక్షల మంది చేసి మంచి రిజల్ట్ అనేది పొందడం జరిగింది. ఎంతో మంది అప్పుల్లో ఉన్నవాళ్లు అప్పుల నుంచి బయటపడడానికి గాని, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి గాని ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఆ పరిహారం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈరోజు చూడబోయే పరిహారం నిజంగా ఎంత అప్పుల్లో ఉన్న వాళ్ళైనా సరే, అంటే ఖచ్చితంగా మనకి ఒక 3 రోజుల్లో ఒక 10 లక్షలు కావాలి, లేదా 20 లక్షలు కావాలి, లేదా ఒక 30 లక్షలు కావాలి అని చెప్పే వాళ్ల స్థాయిని బట్టి, వాళ్ల సిచువేషన్ బట్టి మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్లు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. అలాగే ఈ పరిహారాన్ని శుక్రవారం లేదా మంగళవారం రోజు చేయండి. మీరు శుక్రవారం చేస్తున్నట్లయితే గనుక శుక్రహోర సమయంలో, మంగళవారం నాడు కుజహోర సమయంలో గాని మీరు చేయవచ్చు. అంటే మంగళవారం నాడు 3 సమయాలు వస్తాయి. ఉదయము 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు కూడా అదే సమయం, అంటే ఉదయం 6 గంటల నుంచి 7 వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు. ఈ శుక్రవారం అనేది నిజంగా మనకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం, ఆ శుక్ర భగవానుడు ఆశీస్సులు మనం పొందడం కోసం ఎన్నో పరిహారాలు చేస్తున్నాం. అలాగే మనం ఈ కళ్ళు ఉప్పుతో చేసే పరిహారం కూడా నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం ఇది. అలాగే ఇప్పుడు చెప్పబోయే పరిహారం గురించి కూడా నేను కొంతమందికి చెప్పడం జరిగింది. గురువుగారు నేను చేశాను, నాకు ఖచ్చితంగా అనుకున్న డబ్బు అనేది money అనేది 2 టైమ్స్గా నాకు వచ్చింది గురువుగారు అని, కొంతమంది నాకు రిజల్ట్ వచ్చిన వెంటనే వచ్చింది అని చెప్పారు. బంగారాన్ని విడిపించుకున్నామని, అప్పుల బాధల నుంచి బయటపడ్డాము అని నాకు చెప్పడం జరిగింది. ఒక 3 నెలల క్రితం ఒక అతను చాలా వరకు కూడా అప్పుల్లో ఇరుక్కుపోయినప్పుడు అప్పుల నుంచి బయటపడాలి, మా అమ్మ వాళ్ళకి ఆ money చాలా అవసరం ఉందని అతను నాతో చెప్పడం జరిగింది. ఆ money మాకు చాలా అవసరం ఉంది గురువుగారు అంటూ నా దగ్గర చెప్పుకుని చాలా బాధపడడం జరిగింది. మొత్తం టోటల్గా చూస్తే ఒక 30 లక్షల రూపాయలు అనేది వాళ్లకి చాలా అవసరం.
వాళ్ళు ఇల్లు కూడా అమ్మాలని అనుకుంటూ ఉన్నారు. అంటే అతని అమ్మ వాళ్ల ఇల్లు అమ్మాలనుకుంటున్నారు. ఆ ఇల్లు అమ్మడానికి కూడా ఖచ్చితమైన మనుషులు రాకపోవడం, ఇల్లు కొనడానికి రాకపోవడం వల్ల ఆ అప్పుని కూడా కట్టలేకపోతే ఇబ్బంది పడుతూ, ఆ అప్పుకు వడ్డీ కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో నిజంగా ఒక మంచి పరిహారం గురించి అతనికి నేను చెప్పాను. మనం ఎన్నో రకాల పూజలు చేశాం. అప్పటికి కూడా మన టైం అనేది మనకు కలిసి రావాలి కదా. అలాంటి టైం అనేది ఖచ్చితంగా నా ద్వారా అతనికి వచ్చింది. అప్పుడు నేను నాకు తెలిసిన ఒక మంచి పరిహారం గురించి అతనికి చెప్పాను. ఈ పరిహారం గురించి నాకు అమ్మవారి గుడిలో పూజారిగా పనిచేసే ఒక 65 ఏళ్ల గురువుగారు చెప్పడం జరిగింది. ఆ పరిహారం గురించి ఇప్పుడు మీకు నేను చెప్పబోతున్నాను. సహాయం కోసం నా దగ్గరకు వచ్చినా అతనికి నేను ఇలా చెప్పాను. మీరు బాధపడవలసిన అవసరం లేదు. నిజంగా మీరు అనుకున్న అమౌంట్ ఎంత అయితే కావాలని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు దక్కుతుంది అని అతనికి ధైర్యం చెప్పి ఈ పరిహారం గురించి చెప్పాను. అతనికి నేను ఈ పరిహారాన్ని స్టార్ట్ చేసిన మూడో రోజు మీకు తప్పకుండా రిజల్ట్ వస్తుందని చెప్పి మంగళవారం లేదా శుక్రవారం నాడు ఈ పరిహారాన్ని చేయమని చెప్పాను. నేను చెప్పినట్లుగానే వాళ్ల ఇంట్లో ఆడవారు శుక్రవారం నాడు చేశారు. శుక్రవారం నాడు రాత్రి పూట 8 నుంచి 9 గంటల సమయంలో చేశారు. అలా చేసినప్పుడు ఫస్ట్ డే, సెకండ్ డే కూడా ఒక మంచి మెసేజ్ అంటే ఒక అమౌంట్ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది జరుగుతుందా అని. వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అలాగే ఎన్నో రోజుల నుంచి అమ్ముడుపోని ఆ చోటు అంటే ఆ ఇల్లు వాళ్ల అమ్మ వాళ్లది, ఆ సమయానికి ఖచ్చితంగా మేము కొంటామని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు ముందుకు వచ్చారు. వాళ్లలో ఒక వ్యక్తికి ఒకే చెప్పడం జరిగింది. ఆ అమౌంట్కి ఆ చోటికి తగిన అడ్వాన్స్ కూడా వాళ్లకి ఇవ్వడం అనేది జరిగింది. ఇదంతా కూడా అతను నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. చాలా thanks గురువుగారు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. అలాగా మనం ఏదైతే గనుక అమౌంట్ అడుగుతున్నామో, ఏదైతే మీరు కావాలని ఎదురు చూస్తున్నారో అది మీకు వచ్చి తీరుతుంది. ఇప్పుడు అతని కోసం 3 రోజుల్లో ఒక 30 లక్షల రూపాయలు కావాలని చేశాడు. అలాగే మీరు కూడా మీకు ఎంతైతే అమౌంట్ కావాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైతే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించాలంటే అమౌంట్ కావాలి కదా, ఆ అమౌంట్ కోసం ఎదురుచూస్తున్నారో, బంగారం పిల్లలు పెళ్లి కోసం కావాలని అనుకున్నప్పుడు ఆ బంగారాన్ని ఖచ్చితంగా మనం డబ్బులు ఇచ్చే విడిపించుకోవాలి.
అలాంటి డబ్బు కోసం అయినా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే నిజంగా కళ్ళు ఉప్పు అనేది మనకు అన్ని రకాలుగా పనికి వస్తుంది. ఇది లక్ష్మీదేవికి సంబంధించిన కళ్ళు ఉప్పు పరిహారం అనేది మంచిగా ఇంట్లో అందరూ కూడా చేయవలసిన పరిహారం ఇది. అలాగే ఈ కల్లుప్పు పరిహారానికి మీరు ఏం చేయాలి అని అంటే, ఒక శుక్రవారం కానీ లేదా ఒక మంగళవారం కానీ ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కోసం ఒక రాగి ప్లేట్ని గాని ఇత్తడి ప్లేట్లు గాని తీసుకోండి. అందులో కలుపుకుని పరిచేసి కొంచెం వెడల్పుగా చక్కగా పరుచుకోండి. అలా పరిచేసి ఆ కళ్ళు ఉప్పు మీద మీరు ఏం చేస్తారు అంటే, అలా కళ్ళు ఉప్పు పరిచిన ఆ ప్లేట్లో మన చేతికి చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలికి రెండవ గీతం ఉంటుంది కదా, ఆ గీత మీద మనం బొటన వేలుతో నొక్కి గట్టిగా పట్టుకోవాలి. అలా నొక్కి పట్టుకొని ఆ చూపుడు వేలుతో మీరు తీసుకున్న ఆ కళ్ళు ఉప్పు ప్లేట్ మీద రాయాలి. ఏమి రాయాలి అంటే, మీకు 10 లక్షల అయితే 10 లక్షలు, 30 లక్షలు అయితే 30 లక్షలు, 20 లక్షలు అయితే 20 లక్షలు, మీకు 5 లక్షలు కావాలంటే 5 లక్షలు, ఇలా మీకు కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో ఏదో ఒక రకంగా అవకాశాలు రావడం గాని, మీకు రావాల్సిన అమౌంట్ రావడం, లేదంటే కనుక ఒక మంచి బిజినెస్లో లాభాలు రావడం, అప్పులు తీర్చడానికి విశ్వం అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఆ చూపుడు వేలుతోటి ఆ రెండో గీత దగ్గర నొక్కి పట్టుకొని ఆ అమౌంట్ని కళ్ళు ఉప్పు మీద మీకు అర్థమయ్యేలాగా రాసుకుంటే సరిపోతుంది. అలా రాసేసి ఆ రోజంతా కూడా మీరు ఆ ప్లేట్ని చక్కగా అట్లాగే 3 రోజులపాటు మీ పూజ గదిలో ఉంచేసేయండి. ఈ పరిహారానికి పెద్ద ప్లేటు తీసుకోవలసిన అవసరం లేదు. మామూలుగా ఒక సంఖ్యని అంటే ఒక అమౌంట్ని రాయగలిగే అంత వీలుగా ఉన్నంత ఒక ప్లేట్ని మీరు తీసుకోండి. అలా తీసుకుని మేము చెప్పిన విధంగా చేసి ఆ ప్లేట్ని 3 రోజులపాటు మీ పూజ గదిలో అలాగే ఉంచేసేయండి. అలా ఉంచిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే, ఆ కళ్ళు ఉప్పుని ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకుని ఆ కళ్ళు ఉప్పుని అందులో వేసేసి బాగా కలిపి చెట్టు మొదట్లో పారబోయండి. లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదా వాష్ బేసిన్లో పారబోసేయండి. మీకు కుదిరితే ఆ ఉప్పుని పారే నదిలో కూడా పడేయవచ్చు. మీరు కనుక ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా మీకు రావాల్సిన అమౌంట్ వచ్చి చేరుతుంది. గురువుగారు నేను శుక్రవారం లేదా మంగళవారం నాడు చేశాను కాని నా సమస్య తీరలేదు అని బాధపడవలసిన అవసరం లేదు. 3 రోజులపాటు ఆ ప్లేట్ని అలాగే మీ పూజ గదిలో ఉంచండి. తప్పకుండా మీకు ఫలితం అయితే వస్తుంది. అలాగే కళ్ళు ఉప్పు మీద మనం రాసేటప్పుడు అంటే మీకు ఎంతైతే అమౌంట్ కావాలో 10 లక్షలు ఇలా రాస్తాం కదా.
అలా రాసేటప్పుడు మీరు మనసులో అనుకోవలసిన ఒక శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన ఒక మంత్రం చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ ఓం, ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని మీ మనసులో అనుకుంటూ ఆ కళ్ళు ఉప్పు మీద మీ అప్పు ఎంత అయితే ఉందో, అంటే మీకు ఎంతైతే money కావాలో ఆ అమౌంట్ని రాసేటప్పుడు ఒక 5 నిమిషాల పాటు అయినా ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ఓం శ్రీం ఓం, ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ రాయండి. ఈ బీజాక్షర మంత్రానికి నిజంగా ఓంకి గాని శ్రీంకి గాని చాలా శక్తివంతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. శ్రీం అంటే మనందరికీ కూడా తెలుసు, మనీని ఆకట్టుకోగలిగే ఒక శక్తివంతమైన బీజాక్షరం అని. ఈ కళ్ళు పరిహారాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.